అందరికీ నమస్కారం. శాస్త్రోపస్కృత శబ్ద సుందర గిరశిష్య ప్రదేయాగమా విఖ్యాతాః కవయో వసంతి విషయే యస్య ప్రభోర్నిర్ధనాః తజ్జాడ్యం వసుధాధిపస్య సుధియస్త్వర్థం వినాపీశ్వరాః కుత్స్యా స్యుః కుపరీక్షకైర్న మణయో యైరర్ఘతః పాతితాః. వ్యాకరణాలు మొదలైనటువంటి శాస్త్రాలలో నిష్ణాతులై నిర్దుష్టంగా ప్రవచనాలు చెప్పేవారు, తమ విద్య తమతోనే ఆగిపోకుండా శిష్యులకు బోధించేవారు, జగత్ప్రసిద్ధులు అయిన పండితులు ఏ దేశంలోనైనా వారు సంపద లేకుండా నిరుపేదలుగా ఉన్నట్లయితే దాని యొక్క అపకీర్తికి కారణం ఆ దేశం యొక్క రాజుగారి మూర్ఖత్వమే అవుతుంది తప్ప దానికి కారణం ఆ పండితులు ఏమాత్రం కారు. అటువంటి పండితులు వారు ఎప్పటికీ సంపన్నులే, వారు ఎప్పటికీ బుద్ధిమంతులే. ఎలాగంటే ఒక రత్నాన్ని ఒక అవివేకి అది విలువైనది కాదు అని ఎంత చెప్పినా సరే ఆ రత్నం యొక్క విలువ ఏమాత్రం తగ్గదు కదా.